గోల్డ్ హబ్ తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును అదే ఇవ్వబడును హాయ్ వెల్కమ్ టు మనన్ టీవీ నేను మీ కట్ట కార్తిక్ మనతో ఉన్నారు ప్రముఖ విశ్లేషకులు చంద్ర శ్రీనివాస్ గారు సార్ నమస్కారం కార్తిక్ గారు సార్ ఏంటి విషయంలో జనసేనకి ఓరట వచ్చింది అనుకోవచ్చా అనుకోవచ్చా అని అనుమానాన్ని ఎందుకు లేవనెత్తున్నానంటే జనసేన పోటీ చేసే పార్లమెంటు స్థానాల్లో ఉన్న అసెంబ్లీ స్థానాలకి జనసేన పోటీ చేసే అసెంబ్లీ స్థానాల పరిధిలో ఉన్న పార్లమెంటు స్థానాలకు మాత్రమే గాజుగాస్ వేరే వాళ్ళకి కేటాయించరు జనసేన పోటీ చేయని పార్లమెంట్ అసెంబ్లీ స్థానాల్లో మాత్రం ఇండిపెండెంట్కి అది కామన్ గుర్తుగా కేటాయిస్తారు అనేది ఎలక్షన్ కమిషన్ కోర్టులో వేసిన అప్పటి పెట్టు అదే ఓరట్ వచ్చిందనుకోవాలి రాలేదనుకో కొంతమేరకు ఊరట లభించినట్టే ఎందుకంటే అసలు గాజు గ్లాస్ రాదని చెప్పన్నారు రాకూడదని చాలా రకాల అధికార పార్టీ కృషి చేసింది దాన్ని డెఫినెట్గా అది దాన్ని తిరస్కరించారు అదే ఇదే హైకోర్టులో ఎలక్షన్ కమిషన్ రూల్ ప్రకారం మూడు వందల ఇరవై ఆర్టికల్ ప్రకారం గాజు గ్లాస్ ఓన్లీ జనసేనకి ఇచ్చారు ఇచ్చిన దాంట్లో ఏంటంటే తెలంగాణలో కూడా చూసాం మనం పోటీ చేసిన గాజు గ్లాస్ తేగారు ఆంధ్రప్రదేశ్లో పరిస్థితి ఏంటంటే ఇరవై ఒక్క అసెంబ్లీకి మాత్రమే పోటీ చేస్తున్నారు అవును రెండు ఎంపీలే ఈ ఎంపీల పరిధిలో కూడా ఇది ఓటు ట్రాన్స్ఫర్మేషన్ జరగకుండా గజిబిజి గందరగోళం చేయాలనే ఉద్దేశంతో అధికార పార్టీ ఏం చేసిందంటే దాదాపు యాభై నాలుగు నియోజకవర్గాల్లో ఇండిపెండెంట్ లేపించి వాళ్ళకి గాజు గ్లాస్ వచ్చేటట్టు చేసుకున్నారు కొంతమంది రిటర్నింగ్ అధికారులు కూడా అధికార పార్టీ మెప్పు కోసం ఏదైనా కావచ్చు గాజు గ్లాసు కేటాయించారు దీన్ని దృష్టిలో పెట్టుకుని అవి కోర్టుకు వెళ్ళారు జనసేన తరపున వెళ్ళిన తర్వాత ఏం చేశారు ఎట్టి పరిస్థితులు ఇప్పుడు కాకినాడ సపోజ్ ఉందనుకోండి కాకినాడ సెగ్మెంట్స్లో అక్కడ ఉన్న జనసేన కార్యకర్తలు ఇప్పుడు సపోజు జగ్గంపేట ఉన్నాడు కత్తర ఇండిపెండెంట్గా పోటీ గాజు గ్లాస్ కేటాయించారు ఎట్లా కేటాయిస్తారు ఆడ ఆల్రెడీ కాకినాడ ఎంపీ సీట్ ఎవరిది ఉదయ్ శ్రీనివాస్ది ఉదయ శ్రీనివాస్ ఎంపీ పోటీ చేసినప్పుడు దానికి ఏడు కా తుని కావచ్చు కాకినాడ రోడ్లు కావచ్చు అర్బన్ కావచ్చు ఏడు అసెంబ్లీ స్థానాలు ఉన్నాయి దాంట్లో కూటమి తరపునే జనసేన అనుబంధం కావచ్చు లేకపోతే టీడీపీ తరపున వాళ్ళు పొడి చేస్తారు తప్పితే అక్కడ గాజు గ్లాస్ ఇవ్వకూడదు ఎట్టి పరిస్థితిలో ఉంది కాబట్టి ఎంపీసీట్లో అట్లనే మచిలీపట్నం కూడా అదే వీళ్ళు ఏం చేశారు దాంట్లో పరిధిలో కూడా ఇండిపెండెంట్గా వేయించి వాళ్ళ గాజు గ్లాస్ వచ్చేటట్టు చేశారు అది ఎలక్షన్ కమిషన్ అప్పటి వీటిలో ఏం చెప్పింది అది పొరపాటు జరిగితే ఆ గుర్తు గాజు గ్లాస్ తీసేసి రివ్యూ చేసుకుంటామని చెప్పి చెప్పారు కోర్టు కూడా దాని పరిగణన తీసుకుంది కాకపోతే ఇక్కడ ఒకటే ప్రాబ్లం ఏంటంటే ఇరవై ఒకటి కాకుండా ఇప్పుడు ప్రాబ్లం ఏంటి బీజేపీకి కూడా ప్రాబ్లం అవుతుంది టీడీపీకి ప్రాబ్లం అవుతుంది ఇప్పుడు బీజేపీ నేను అడుగుతుంది అదే ఎందుకు ఊరట అని ఒక అనుమానం వ్యక్తం చేస్తుంది అంటే కూటమి మొత్తానికి ఊరటం కదా జనసేనకి తన పోటీ చేసే స్థానాల్లో క్లారిటీకి ఇబ్బంది రాకుండా ఉండొచ్చు కాక కానీ ఇప్పుడు కూటమి పోటీ చేసిన టీడీపీ పోటీ చేసిన స్థానాల్లో వాళ్ళెవరికి గాజీ గ్లాస్ వస్తుంది జనసేన తెలియని వాళ్ళు ఎవరో గాజ్ గ్లాస్ ఉంది కదా మన పార్టీ గుర్తు కదా బీజేపీ చేసిన దాంట్లో కూడా అట్లా ఉంటుంది సేమ్ అలా ఉంటుంది ఇక్కడ ఏంటంటే చదువుకోవడం ఎక్కువ ఉంటారు నిరుద్యోగులు నిరక్షరాశిలు ఏమవుతుందంటే గాజు గ్లాసు అన్ని ప్లేసులు ఉండొచ్చు ఉండ ఉండొచ్చు అన్న ఉద్దేశంతో దానికి వేయచ్చు అప్పుడు ఏమవుతుంది అధికార పార్టీ బెనిఫిట్ అవుద్ది కాబట్టి ఇది కూడా పోవాలంటే వాళ్ళు ఈరోజే నాకు తెలిసిన సమాచారం లేటెస్ట్గా లీగల్ సెల్ చైర్మన్ సాంబశివ ప్రతాప్ కూడా ఇందాక చెప్తున్నాడు దాని ప్రకారం ఎలక్షన్ కమిషన్కి ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా కూడా ఒక లెటర్ పెట్టుకున్నారు ఎందుకంటే డెఫినెట్గా గాజు గ్లాసు ఎవరికి వద్దు ఫ్రీ సింబల్ హైతులకు ఏమవుతుంది ఇండిపెండెంట్ కావాలని ఏరి కోరి పెట్టుకుంటే మిగతా స్థానాలు ప్రభావితం చేయొచ్చు కూటమిని ఇబ్బంది పెట్టవచ్చని కాబట్టి ఇబ్బందికరమైన పరిస్థితి మేము ఓవర్కమ్ అవ్వాలంటే మాకు న్యాయం చేయండి అందులో బీజేపీ కూడా ఎన్డీఏ కట్టుకుని మేము మూడు కలిసి వెళ్తున్నాం ముగ్గురికి ఇబ్బందికరమైన పరిస్థితి ఎవరికి ఇవ్వకుండా గాజు గ్లాస్ కుర్తు అనేది కానీ ఇక్కడ ఎక్కడో విమర్శ సార్ ఎలక్షన్ కమిషన్ అన్భయాసరిగా లేదు గవర్నమెంట్కి ఎక్కడో ఫేవర్గా ఉంది కొన్ని ఉదాహరణ చెప్తాం మీకు ఏంటంటే నామినేషన్ తిరస్కరణ విషయంలో కొన్ని కంప్లైంట్స్ కూటమి తరఫున ఇచ్చినప్పటికీ కూడా కొడ నానిది కావచ్చు ఆర్థిక మంత్రి ఒక పనిచేసే బుగ్గన బుగ్గనది కావచ్చు ఇలా పెందురుతిది కావచ్చు ఇలా చాలా నామినేషన్స్ వైసీపీ మీద కంప్లైంట్ ఉన్న పరిగణలో తీసుకోకుండా ఓకే చేసి పడేశారు తర్వాత డీజీపీని సీఎస్ మీద ఎన్ని కంప్లైంట్స్ ఇస్తున్నా పింఛన్ పంపిణీ విషయం కావచ్చు వాళ్ళు బయాసులుగా పనిచేస్తున్నారు అని ఎన్ని కంప్లైంట్ ఇచ్చినా వాళ్ళ మీద చర్యలు లేకపోవటం అనేది కూటమి ఎగ్జాంపుల్గా చెప్తాను అంటే అదే సమయంలో పవన్ కళ్యాణ్ గారి మీద కూడా ఆరోపణలు వచ్చింది ఆయన కూడా ఎస్ఎల్సీ అని చెప్పేసి పెట్టారు ఎస్ఎల్ పెరిగితే తర్వాత పిల్లలు ఇంటి పేరు మార్చారు రకరకాల కంప్లైంట్లు ఇవన్నీ అంటే అంటే ఎలక్షన్ కమిషన్ రూల్ ప్రకారం మీరు అన్నట్టు అధికార పార్టీకి కొమ్ము కాసేవాళ్ళు ఉంటారు ఉండేటప్పుడు వాళ్ళకి వచ్చి నివేదికల ప్రకారం వాళ్ళు ఎంక్వైరీ చేసి చర్యలు తీసుకుంటారు సపోజ్ ఎలక్షన్ కమిషన్ పారదర్శకంగా పనిచేయకపోతే క్రాంతిరాన్ టాటాని ఎందుకు బదిలీ చేస్తారు అంటే పని చేసి ఉంటే కోటి ఇవ్వాల్సిన అవసరం ఎందుకు వచ్చింది గాజిగా మీద పని చేయట్లేదు అనేదే కదా హౌస్ మోషన్ అయితే ఇక్కడ ఇక్కడ ఏమవుతుందంటే యాజ్ ఎలక్షన్ కమిషన్ రూల్ ప్రకారం త్రీ ట్వంటీ ఫోర్ ఆర్టికల్ ప్రకారం కొన్ని సీట్లు కొన్ని ప్లేసుల్లో ఇచ్చి దాని మిగతా ప్లేసులు ఇది ఏంటంటే ఫ్రీ సింబల్ అయ్యే తరిగి మిగతా వాళ్ళకి ఎలకేట్ చేస్తున్నారు ఎలకేట్ చేయటం వల్ల ఇబ్బంది అనేది కరెక్ట్గా పాయింట్ ఆఫ్ వ్యూ వాళ్ళకి రిప్రజెంటేషన్ లెటర్ ఇవ్వాలి ఇచ్చినప్పుడు అది పరిగణలోకి తీసుకున్న ఓకే కరెక్టే ఇలా ఇబ్బందులు ఉంటాయి అనే ఉద్దేశంతో పారదర్శకంగా ఎలక్షన్ కమిషన్ వెళ్ళాల్సిన అవసరం కూడా ఉన్నది దీంట్లో ఇలా రేపు చేతిలో లేదు సార్ గారు పదమూడు తారీఖు ఎలక్షన్ అవును పదకొండు పదకొండు తారీఖు ఐదు గంటలకు అయిపోతుంది రోజు ఒకటో తారీఖు అయిపోయింది ఈ చేతులు తొమ్మిది రోజులే కాబట్టి ఇది ఏంటంటే రకంగా ఇబ్బందికరమైన పరిస్థితి కూటమికి అటు టీడీపీకి బీజేపీకి కూడా ఇబ్బందే ఎందుకంటే అది గాజు గ్లాస్ అంటే టీడీపీ అనేది ఎక్కువ స్థానాలు ఉంటాయి కాబట్టి నూట నలభై నాలుగు స్థానాలు ఉన్నాయి సార్ పదిహేడు ఎంపీ స్థానాలు ఉన్నాయి టీడీపీకి అదే బీజేపీ పది ఎమ్మెల్యే స్థానాలు ఆరు ఎంపీలు ఉన్నాయి వాళ్ళకి ఇరవై ఒకటి రెండు ఎంపీలు ఉన్నాయి ఇంకేది ఓవరాల్గా ఏంటంటే కూటమి ఇబ్బంది కలగకుండా ఉండాలంటే ఎలక్షన్ కమిషన్ కూడా ఈ రోజు రేపు నిర్ణయం తీసుకోవాలి ఎందుకంటే వాళ్ళ ప్లేస్లో ఉంది కాబట్టి కూటమి మూడు కలిసి వెళ్తున్నాయి కాబట్టి ఇబ్బంది లేకుండా కన్ఫ్యూజన్ లేకుండా ప్రజలకి గందరగోళం పరచకుండా ఆ గుర్తు ఎవరికి ఇవ్వకుండా గాజు గ్లాస్ ఓన్లీ జనసేన కన్ఫర్మ్ చేయాలి సార్ అంటే నేను మీకు నా ఉదాహరణ చెప్తాను కారుని గుర్తు కారుని పోలిని గుర్తుంటు వల్ల టీఆర్ఎస్ ఇక్కడి అంటే బీఆర్ఎస్ బీఆర్ఎస్ చాలా దెబ్బతింది అంటే ఉదాహరణ కోసం చెప్తున్నాను తెలుగు రాష్ట్రాల్లోనూ ఒక ఎగ్జాంపుల్ కోసం చెప్తున్నాను అది దశాబ్దకాలంగా కారు గుర్తు మంది తెలుసు నిజానికి పెద్ద పార్టీ తెలంగాణలో బీఆర్ఎస్ పార్టీ అనేది అయినప్పటికీ కూడా పోలత కొట్టింది కేవలం ఇప్పుడు అక్కడ కూటమికి అలాంటి ఇబ్బందులు వచ్చే అవకాశం లేదా అంటే ఏముండదు అంటే ఇక్కడ ఏంటంటే బీజేపీ ఉండటం వల్ల కలిసి వచ్చే అవకాశం సెంట్రల్ కి చర్య తీసుకుంటుంది ఎలక్షన్ కమిషన్ కలిసి ఉంది కదా ఈ కోటంలో కాబట్టి డెఫినెట్గా ఇది ఇబ్బంది కలగకుండా ముగ్గురికి ఇరువురికి నష్టమే అవుతుంది కదా మీరు చెప్పిన పాయింట్ ఆఫ్ వ్యూ చూసుకుంటే ఏ విధంగా నష్టమే ఉంటుంది ఆ నష్టం కలగకుండా అంటే గా ఎలక్షన్ కమిషన్ చర్య తీసుకోవాల్సిన అవసరం ఉంది నిష్పక్షపాతంగా మీరు అన్నట్టు డీజేపీ మీద కంప్లైంట్ ఇవ్వచ్చు లేకపోతే చీఫ్ సెక్రటరీ మీద కంప్లైంట్ ఇవ్వచ్చు లేదా ధర్మారెడ్డి టీటీడీఈఓ మీద కూడా వీళ్ళు ఉన్నారు వీళ్ళు ఎందుకు మార్చట్లేదు అనేది కూడా ఉంది ఇటువంటి స్టేట్ బీజేపీ కూడా కంప్లైంట్ ఇస్తుంది సార్ ఇస్తుంది యాజ్ పాజిబుల్ ఇక సమయం లేదు మిత్రమా అన్నట్టు పద్ధతి ఎందుకంటే ఇలా ఒకటో తారీఖు వచ్చింది పింఛన్ పంపిణీ మీద కూడా చాలా వివాదం ఉంది వైపు నుంచి చాలా కంప్లైంట్స్ ఉన్నాయి డెఫినెట్గా ఉన్నాయి ఉన్నాయి అన్యాయంగా ఇబ్బందులు పడుతున్నారని చెప్పి చీఫ్ సెక్రటరీ మీద అనేక ఆరోపణలు కూడా ఉన్నాయి కాబట్టి ఏంటి అంటే వాళ్ళు ఎలక్షన్స్ అనేది ఐదు సంవత్సరాలే సార్ ఈ ఫైవ్ ఇయర్స్ తర్వాత ప్రభుత్వం ఉంటదో లేదో తెలియదు కాబట్టి వీళ్ళు అరవై సంవత్సరాలు బియో బ్యూరోక్రసీ ఎలా ఉంటుంది వాళ్ళు రిటైర్మెంట్ అయిన తర్వాత యాభై ఎనిమిది అరవై ఉండాలి కాబట్టి వీళ్ళు పారదర్శకంగా ఉండాలి వీళ్ళు కూడా ఎప్పటికప్పుడు సమర్థవంతమైన ఆఫీసర్స్ ఎలక్షన్ కమిషన్ చేతిలో ప్రాసెసింగ్ అంత ఉంది కాబట్టి ఎవరు ఏంటనేది ఉండాల్సిన అవసరం ఉంది అదే సమయంలో ఎలక్షన్ కమిషన్ కూడా ఎవరికి ప్రలోభాలకి లొంగకుండా వాళ్ళ రూల్ రాజ్యాంగబద్ధంగా ఏర్పడిన త్రీ ట్వంటీ ఫోర్ ఆర్టికల్ ప్రకారం నిష్పక్షపాతంగా ఎలక్షన్ నిర్వహించాల్సిన అవసరం కూడా ఎలక్షన్ కమిషన్ ఉంటుంది అనమాట ఏంటి పరిస్థితి చూస్తే ఉంది కూటమి గందరగోళాలు ఒకేపు వైసీపీ ఏమో వాళ్ళకి ఒకటే పార్టీ సింగిల్ పార్టీ సింగిల్ జెండా సింగిల్ గుర్తు కాబట్టి వెళ్ళిపోతుంది పెద్ద ఎత్తున ప్రచారంతో ఎట్టుంది వాతావరణం ఉంటుంది అంటే ఇక్కడ ఏంటంటే అండి సార్ చాలామంది గులకరాయి ఇన్సిడెంట్ తర్వాత గులకరాయికి ముందు గులకరాయి తర్వాత అన్నట్టుంది అంతేనా చాలా పరిణామాలు వేగంగా అంటే సెంటిమెంట్ అనేది ఒక వర్కౌట్ అవుతుంది అన్ని చోట్ల వర్కౌట్ కాదు ఇక్కడ ప్రజలకి ఏంటి కావాల్సింది పారదర్శక పరిపాలన ఇప్పుడు బట్ట నొక్కేలు పథకాలు పథకాలు ఇచ్చాం నూట యాభై ఒక సీట్ల నుంచి నూట డెబ్బై ఐదు కావాలి అంటారు రాజ్యాంగబద్ధంగా ఉండాలి చట్టబద్ధంగా ఉండాలి మేము నియంతృత్వంగా ఎవరు ఉండకూడదు నియంతృత్వం పెరిగినప్పుడు చాలా ఉపద్రవాలు వస్తాయి ఇప్పుడు మూడు వేల కిలోమీటర్లు పాదయాత్ర చేసి షర్మిళ గారు పాదయాత్ర చేయకపోతే వైఎస్ఆర్సీపీ అధికారులు వచ్చేదా మరి చెల్లెలు కూడా న్యాయం జరగలే చేరగలేదని ఆమె బహిరంగ ఎంపీగా పోటీ చేసి ఎలక్షన్లోకి వస్తున్నారు ఒకవైపు డాక్టర్ సునీత గారు వస్తున్నారు ఈ పరిణామాలు ఏంటంటే మీరు అన్నట్టు ఒకే వేదికమైన సింగ సింహ సింగల్గా వస్తుంది అంటున్నారు కదా సింగిల్ కాల మింగిల్ కాలేక సింగిల్ అయిపోయింది ఒంటరి అయిపోయింది అదే ఎవరితో మింగిలిగా సింగిల్ అయిపోయింది అయిపోయింది అంతే అనుకోవచ్చు కదా ఇక్కడ మూడు పార్టీలు సరే జనం మింగిలి చేసుకుంటే పెద్ద ప్రపంగా జనం మిగిలి చేసుకుంటారా లేదా అని క్వశ్చన్ ఇక్కడ జనం మిగిలి చేసుకోవడానికి ఏంటంటే దీర్ఘకాలికమైన ఉపయోగాలు తాత్కాలికంగా నీకు బటన్ నొక్కితే పథకాలు వస్తే తాత్కాలిక నీకు ఉపశమనమే ఐదు సంవత్సరాలతో పార్టీ ఉంటే ఓకే అంటే ఆ బటన్ నొక్కుడు చాలా అనుమానాలు ఉన్నాయండి ఎందుకంటే నిన్న కూటమి పెంచిన మా అంపేస్తలో కూడా చాలా బటన్ నొక్కడి ప్రోగ్రామ్స్ ఉన్నాయని విమర్శ అంతకు మించి ఉన్నాయి మించి ప్రజలు మనల్ని పొందడానికి వాళ్ళు కూడా తాయిలాలు ఇచ్చారు ఇదే సమయంలో ఏంటంటే దీర్ఘకాలిక కోరికలు ఏంటి అంటే స్పెషల్ స్టేటస్ ఆ విషయంలో ఇరవై మంది ఎంపీలు ఉండి కూడా ఎందుకు ఈరోజు ఐదు సంవత్సరాలు ఎందుకు కేంద్ర ప్రభుత్వాన్ని నిలదీగలేదని అడుగుతున్నారు సార్ రెండు ఆంధ్ర జీవనాడి పోలవరం ఎందుకు పూర్చే అంటున్నారు మద్యం దశరా వారిని నిషేధిస్తానే మంది ఎందుకు కల్తీ మద్యం అంటున్నారు గంజాయికి ఎరాయికి ఎందుకు డ్రగ్స్కి ఆంధ్రప్రదేశ్ నిలయం అయిపోయింది అంటున్నారు ఐటీ పరిశ్రమలు ఎందుకు లేవు తెర ప్రాంతం గుజరాత్ తర్వాత అంత ఉండి ఎందుకు పరిశ్రమకు తాలైపోతున్నారు ఎన్ని కూడా చుట్టుముట్టుతున్న ప్రశ్నలే ఎన్ని ఒక ఎత్తే అయితే జగనన్న వదిలిన బాణం జగనన్న వైపే దూసుకెళ్తుంది పొదునైన పదజాలంతో దానివల్ల ఎవరి క్లాస్ అంటే ఏమో జగన్మోహన్ రెడ్డి ఇప్పుడు ఇరవై నాలుగు గురించి కూటమి ఆలోచిస్తుంది ఇరవై తొమ్మిది గురించి కూడా జగన్ ఆలోచిస్తున్నాడు అందుకే పవన్ కళ్యాణ్ పిటాపును ఓడించడమే టార్గెట్గా వందల కోటి డంపింగ్ కూడా చేస్తున్నాడు రేపు రాబోయే శత్రువు ఎవరో రాబోయే ప్రత్యర్థి ఎవరో జగన్మోహన్ రెడ్డి డిసైడ్ చేసుకున్నాడని కూడా ప్రచారం ఉన్నాడు హండ్రెడ్ పర్సెంట్ జగన్ గారు తెలుసు చంద్రబాబు కంటే ప్రధానమైన శత్రువు పవన్ కళ్యాణ్ తెలుసు ఎందుకంటే పవన్ కళ్యాణ్కి వయసు ఉంది జగన్మోహన్ రెడ్డి గారి మీద ఉన్న కేసులు పవన్ కళ్యాణ్ మీద లేవు చంద్రబాబు నాయుడు గారి మీద ఉన్న కేసులు పవన్ మీద లేవు ఎదురిచ్చా కూడా అని అవుతున్నారుగా అదేవిధంగా మోదీ గారి యొక్క అన్నదండలు మీరు అన్నట్టు కరెక్ట్ విజన్ చూసుకుంటే మొత్తం పోటీ ఎప్పటికీ కూడా పవన్ కళ్యాణ్ ఉంటాడు కాబట్టి పవన్ కళ్యాణ్ ఓడించడానికి లక్షలకు వంద కోట్లు ఖర్చు పెడుతున్నా ఎంత ఖర్చు పెట్టినా సార్ సాక్షాత్ జగన్మోహన్ రెడ్డి గారు పోటీ చేసినా పవన్ కళ్యాణ్ ఓడించేది ఇప్పుడు ప్రస్తుతం జగన్ పోటీ చేసిన జగన్ పోటీ చేసిన జగన్ పోటీ చేసిన జగన్ పోటీ చేసిన పవన్ కళ్యాణ్ మీద గెలిచే అవకాశాలు హండ్రెడ్ పర్సెంట్ నూటికి నూరు శాతం నేను ఇప్పుడు మీ మనం ఛానల్లో కార్తీక్ కట్టా కార్తిక్ గారితో చెప్తున్నా రాసి రాసిపెట్టుకోండి పెద్దిరెడ్డ ముద్రగడ పద్నామూగా ఉన్నారు చెప్పాడు పెట్టాడు ఆయన మరీ హీన స్థాయికి వెళ్ళిపోయాడు సార్ కులానికి ఒక ఉద్యమ నేతగా పేరు పొందిన ఆయన ఆయన పేరు చెప్పాలంటే ఉంది ఆయనకి ఏమైందో అసలు అర్థం అట్లా మానసికంగా ఏమన్నా మెంటల్ డిస్టర్బెన్స్లో ఉన్నాడా నేను పేరు మార్చుకుంటాను నేను ఏమన్నా ఎందుకు ఓడి నేను ఓడించకపోతే నేను ముద్రగడ రెడ్డి అని పెట్టుకుంటాను ఎందుకు ఎందుకు ఈ కర్మ ఎందుకు ఇరవై ఐదు శాతం కాపులు రాజ్యాధికారంగా దూరంగా ఉంటున్నారంటే ఇటువంటి అనైక్యత వాదుల వల్లే అసలు కాపులకు రిజర్వేషన్ ఇయనన్న వ్యక్తికి ఎందుకు అంటగలుగుతున్నాడు ఆయన ముఖ్యమంత్రి కావాలని ఎందుకు కోరుకున్నాడు నువ్వు కాపు ఉద్యమ నేత నీకు ఇరవై ఐదు శాతం సింగ లార్జెస్ట్ కమ్యూనిటీ ఇన్ స్టేట్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ ఉంటే నువ్వు నాయకుడు అయ్యావు కాపులు నీ కాదని చెప్పి పవన్ పవన్ కళ్యాణ్ కోట్ ఇవ్వకుండా ముద్రగడ్డ చెప్తే తింటారా ఏంటి ఇక్కడ రిజర్వేషన్ ఈయనన్నాడు ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి అది అడగమనండి ముద్రగడ ముద్రగడ్ని పద్నాభాన్ని నేను రెడ్డి అని పెట్టుకుంటాను ఏంటి సార్ ఇది ఏం రాజకీయం కాదు ఎప్పుడు మేమే ఉంటాం అంటానికి ఏ సార్ ఎవరు ఏమైనా కానీ సార్ ఆంధ్రప్రదేశ్లో రోజు రోజుకి హోరాహోరీ సంగ్రామంలో ఏమవుతుందా వెయిట్ చేయాలి తొమ్మిది రోజులు దగ్గరికి వచ్చేసి పదకొండు తారీఖు ఐదు గంటలతో పరిసమాప్తం అవుతుంది ప్రచారం పదమూడు తారీఖు ఓటు బ్యాలెట్ బాక్స్లో ఎవరు వెళ్తారా ఎవరు వేస్తారని ప్రజలు చూస్తూ ఉంటారు సచ్చలతమైన పరిపాలన ఉంటే మళ్ళీ జగన్ ఇస్తారు లేదు ఆయన చేయలేకపోయాడంటే కూటమికి అవకాశం ఉంటుంది సరే ఎనివే కన్ఫ్యూజన్ లేని క్లారిటీతో కూటమి గెలుపు పక్కా అని జగన్ గెలుపడ్డా కానీ జగన్ నిలబడ్డా కానీ పవన్ కళ్యాణ్ గెలిపి పక్కా అని శ్రీనివాస్ గారు చెప్తున్నారు థ్యాంక్ యూ సార్ థ్యాంక్ యూ అండి